సరిగ్గా రెండేళ్ల క్రితం గోదావరికి వచ్చిన వరదలతో నరసాపురం వద్ద ఏటిగట్లు భారీగా కోతకు గురయ్యాయి. జనావాసాల్లోకి నీళ్లు చేరి నరసాపురం పట్టణ ప్రజలకు రెండు వారాల పాటు కంటి మీద కునుకు లేకుండా చేశాయి. కోట్లు ఖర్చు చేసి గట్టు పటిష్టతను చేపట్టినా ప్రస్తుత వరదల నేపథ్యంలో వాటి నాణ్యత ప్రశ్నార్థకంగా మారింది. కోతకు గురైన ప్రాంతాల్లోనే గట్టును పటిష్టం చేయగా బలహీనంగా ఉన్న చోట్ల పనులు చేయలేదు. ఫలితంగా మరోసారి తీర ప్రాంత వాసులను వరద భయం వెంటాడుతోంది.
గోదావరి ఏటిగట్లు ఏటికేడు బలహీనంగా మారుతున్నాయి. నిర్వహణ లోపాలకు తోడు గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా గట్ల పటిష్టత గాలిలో దీపంలా మారింది. రెండు వేల ఇరవై రెండు జులైలో వచ్చిన వరదలకు నరసాపురం పొన్నపల్లి వద్ద ఉన్న గోదావరి ఏటిగట్టు నాలుగు వందల మీటర్ల మేర కోతకు గురైంది. అప్పట్లో యాభై లక్షల రూపాయలు వెచ్చించి తాత్కాలికంగా గట్లకు ఇసుక బస్తాలు, కర్రలు అడ్డుపెట్టి అడ్డుకట్ట వేశారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ఇరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి కోతకు గురైన గట్టును పటిష్టపరిచే పనులు చేపట్టారు. వంద మీటర్ల మేర గట్టును బండరాళ్లతో పూడ్చారు. మళ్లీ ఈ ఏడాది జనవరిలోనూ గట్టు కుంగిపోగా అప్పటి నుంచి పటిష్టం చేస్తూ వచ్చారు. గట్లను సర్వే చేసి బలహీనంగా ఉన్న ప్రాంతాల్లో పటిష్టం చేయాల్సి ఉండగా కేవలం కోతకు గురైన చోటే పనులు చేయడంపై అప్పట్లో విమర్శలు వెల్లువెత్తాయి. రివిట్మెంట్పై దృష్టి పెట్టకుండా భారీ బండరాళ్లను వేసి వదిలేశారు. దీంతో రాళ్లకు మధ్య ఉన్న ఖాళీ ప్రదేశం నుంచి నీరు ప్రవహించి మరోసారి గట్టు కోతకు గురయ్యే ప్రమాదం పొంచి ఉంది. ప్రస్తుతం గోదావరికి వరదలు కొనసాగుతోన్న తరుణంలో ఏటిగట్లు మరోసారి భయాందోళనకు గురిచేస్తున్నాయి.
రెండు సార్లు ముంపుకు గురైందండి. ఇరవై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టిన జనాలు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని బతకని పరిస్థితి గత ప్రభుత్వం చేసిన పని లోపం వల్ల వచ్చింది సార్. వాళ్ళ కాంట్రాక్టుల నుంచి వచ్చిన కమిషన్ల మీదే చూసుకున్నారు తప్ప ప్రజల యొక్క శ్రేయస్సు అయితే వాళ్ళు కోరుకోలేదు సార్.
వలందరేవు ఈ యొక్క ఏటుగట్టుకి మత్స్యకారులు కార్మికులే ఎక్కువ ఉన్నారు. వాళ్ళు కూడా చాలా ప్రతి వరద వస్తే కూడా గుండెలో రాళ్ళు పట్టుకుని చేతిలో పట్టుకునే పరిస్థితి ఉంది. గతంలో అయితే మనకి ఎన్నో క్యూసెట్ల వాటర్ వచ్చిందంటేనే అది గనక వస్తే గనక ముప్పుకి డెఫినెట్గా గురవుద్దంట. వాళ్ళు ఇరవై ఎనిమిది కోట్లు దాంట్లో కూడా మనకి గోదావరిలో పాడేసినట్టే.
పశ్చిమ గోదావరి జిల్లాలో సిద్ధాంతం నుంచి నరసాపురం మండలం బియ్యపు తిప్ప వరకు సుమారు నలభై ఐదు కిలోమీటర్ల మేర గోదావరి పరివాహక ప్రాంతం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరదలను దృష్టిలో పెట్టుకుని రెండు వేల ఏడులో ఏటిగట్టును పదహారు మీటర్ల మేర ఎత్తు పెంచారు. వీటిలో కొన్ని చోట్ల భూసేకరణ సమస్య వల్ల పనులు జరగలేదు. రెండేళ్ల క్రితం గోదావరికి వరద పోటెత్తి నరసాపురం సమీపంలోని ఏటిగట్టు కోతకు గురికాగా తీర ప్రాంత ప్రజలు రెండు వారాల పాటు ముంపులోనే ఉండాల్సిన దుస్థితి ఏర్పడింది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని గోదావరి ఏటిగట్లను శాశ్వత ప్రాతిపదికన పటిష్టం చేయాలని స్థానికులు కోరుతున్నారు.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా పంట కాలువలను కానీ చిన్న కాలువలు కానీ ఇవన్నీ కూడా నిర్లక్ష్యం చేశారు. తేలికపాటి వర్షం వస్తేనే ఆటోమేటిక్గా నరసాపురం టౌన్ మొత్తం మునిగిపోతుందండి. ఈ దారి అంతా మూసేశారు సార్, ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. జస్ట్ ఒక లారీ వెళ్ళిందంటే దిగిపోద్దేమన్న భయంతో ఆపారండి. ఎప్పుడు గో ఏటుగట్టు తెగిపోతుందో ఎప్పుడు మా అని చెప్పి చాలా భయపడుతున్నారు. బలంగా చేయాలన్న తోటి ప్రజలందరూ ఆశిస్తున్నారు సార్.
రివిట్మెంట్ అనేది చాలా పకడ్బందీగా చేయాలి. గతంలో కొత్తపల్లి సుబ్బారాయుడు గారు రివిట్మెంట్ చేసిన విధానం ఈ రోజుకి కాపాడింది. ఇప్పుడు మొన్న అయితే వరదలు గట్టిగా వచ్చినప్పుడు ఈ మొత్తం అంతా ఇవన్నీ స్లమ్ ఏరియాలన్నీ కూడా మునిగిపోయినాయండి. ఈ ఏటుగట్టు కనుక పొరపాటున ఏదైనా జరిగిందంటే నరసాపురం ప్రజలందరికీ కూడా ముప్పే. కాబట్టి దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి.
గత ఐదేళ్లలో గోదావరి గట్లను పటిష్టం చేసేందుకు ప్రభుత్వం కనీస చర్యలు చేపట్టకపోవడంతో అవి ప్రస్తుతం వరదల కారణంగా చాలా చోట్ల బలహీనపడి ప్రమాదకరంగా మారుతున్నాయి. అయితే ఈ ప్రభుత్వమైనా ఈ గట్లను పటిష్టంగా చేసి తమ ప్రాణాలకు ముప్పు లేకుండా చూడాలని చెప్పి తీర ప్రాంత వాసులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV న్యూస్, నరసాపురం నుంచి.